2000 2000 500 2000 அண்டர்லவன் பசர்ஸ் அபிஷியல் one six zero two six five दे पहल करने लग रहा है sir I repeat last time final call under level double three one five nine one six zero two six five two double six thank you दे <laughs> <The> brother देख रहे हो बाने छोटे इस तरह मार कर देगा जब इटिफन बिटे बसे नाम बता दे आ ಸ್ಥಾಯಿ ಸ್ಕೂಲ್ ಗೇಮ್ಸ್ ಇಂಟರ್ ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ ಟೋರ್ನಮೆಂಟ್ అండర్ లెవెన్ అండర్ ఫోర్టీన్ స్కేటింగ్ టోర్నమెంట్స్ను మనము తిరుపతికి అలాట్ చేయడం జరిగింది ఈ క్రీడా పోటీలు ఈరోజు రేపు అండర్ లెవెన్ అండర్ ఫోర్టీన్ బాయ్స్ అండ్ గర్ల్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి దాదాపు రెండు వందల మంది క్రీడాకారులు రావడం జరిగింది అదేవిధంగా ఆల్రెడీ జాతీయ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు నెక్స్ట్ మంత్లో ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి ఆ రాష్ట్ర జాతీయ స్కూల్ గేమ్స్ క్యాలెండర్ అనుగుణంగా ఈరోజు ఈ క్రీడా పోటీలను ముందుగానే ఇక్కడ అలాట్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ నెల ముప్పై ముప్పై ఒకటి తేదీలో అండర్ ఫోర్టీ అండర్ సెవెంటీన్ నైన్టీన్ ఈ స్కేటింగ్ పోటీని ఇక్కడే నిర్వహిస్తున్నాం ఎందుకంటే పదవ తరగతి విద్యార్థులకు ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి అందులో భాగంగా ముప్పై ముప్పై ఒకటి తేదీలో రాష్ట్ర స్థాయి స్కేటింగ్ పోటీలను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా రాష్ట్ర కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గౌరవనీయులు సురేష్ కుమార్ సార్ గారు ఈ సంవత్సరం క్రీడలకు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఆ విద్యార్థులకు ఎటువంటి క్రీడాకారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు చేపట్టాం అదేవిధంగా జిల్లా స్థాయి నుంచి ఎంపికైనటువంటి క్రీడాకారులకు జిల్లాల పోటీల్లో పాల్గొనే క్రీడాకారులకు రవాణా భత్యంతో పాటు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మరియు యూనిఫామ్ కూడా అందజేసి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేయగలిగినాం అదేవిధంగా ఈసారి జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నలభై ఏడు మెడల్స్ వివిధ క్రీడాంశాల్లో రావడం జరిగింది దానికి ముఖ్యంగా రాష్ట్రంలో ఉండేటువంటి ఎడ్యుకేషన్ టీచర్స్ నేను అధికారులు అంతా కూడా ఒక సమన్వయంతో జిల్లా స్కూల్ గేమ్స్ సెక్రటరీ అంతా కూడా సమన్వయంతో ఈ క్రీడా పోటీలన్నీ కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి మేము కంప్లీట్ చేయగలిగినాం జాతీయ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ యొక్క ఆదేశాల మేరకు ఈ అదేవిధంగా మోడల్ పెంటతల అది ఈ రెండు క్రీడాంశాలు తిరుపతి అలాట చేయడం జరిగింది పవర్ లిఫ్టింగ్ విజయవాడలో జరుగుతున్న ముప్పై ముప్పై తేదీలో వీళ్ళంతా కూడా నెక్స్ట్ మంత్ లో జరిగేటువంటి జాతీయ స్థాయిలో పాల్గొంటారు ఆల్రెడీ స్కేటింగ్లో కూడా మంచికి మనకు మన రాష్ట్రానికి మంచి మెడల్స్ వచ్చేటువంటి ప్రీవియస్ రిజల్ట్స్ కూడా ఆ విధంగా ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ అన్ని సౌకర్యాలతో పాటు అండర్ నైన్టీన్ సెక్రటరీ మరియు అండర్ ఫోర్టీన్ తిరుపతి చిత్తూరు జిల్లాలో ఉమ్మడి సెక్రటరీల సమన్వయంతో ఈ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలను విజయవంతం చేస్తున్నాం థ్యాంక్ యూ మీరేం చెప్తారు ఇక్కడ తిరుపతిలో ఈ యొక్క స్కేటింగ్ నా పేరు జయరామయ్య అండర్ నైన్టీన్ ఉమ్మడి జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఈ స్కేటింగ్ గేమ్ని మన తిరుపతి జిల్లాకి కేటాయించడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి మన భానుమూర్తిరాజు గారు అదేవిధంగా కమిషన్ గారు విధులు ఈ యొక్క గేమ్ని నిర్వహి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి ఇక్కడ నిర్వహించినటువంటి పోటీల్లో ఉత్తీర్ణ అయినటువంటి ఎన్నికైనటువంటి వాళ్ళని జాతీయ స్థాయిలో రేపు నెల పదకొండవ తారీఖు మధ్యప్రదేశ్లో ప్రారంభమవుతాయి ఆ యొక్క జాతీయ క్రీడలకి పాల్గొనేటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా మధ్యప్రదేశ్ పంపడానికి వాళ్ళకి కావాల్సినటువంటి మొత్తం సౌకర్యం వాళ్ళ స్నాక్ షూట్ వాళ్ళకి కావాల్సినటువంటి రవాణా బతుము వాళ్ళకి అదే విధంగా డిఏ రెండు వందల యాభై రూపాయలు ఇవన్నీ కూడా మన యొక్క సెక్రటరీ గారు కమిషనర్ గారు ఈ యొక్క గేమ్కి అన్ని విధాల సంపూర్ణమైనటువంటి ఫైనాన్షియల్ ఈ సంవత్సరం నుండి సమకూర్చినందుకే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అందరి తరఫున కూడా నేను వాళ్ళకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను తిరుపతి ఈ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ సముదాయంలో మనకు అండర్ లెవెన్ ఫోర్ ని స్కేటింగ్ క్రీడా పోటీలు అలాట్ చేయడం జరిగింది తదనుగుణంగా మేము కూడా సుమారుగా ఈ పదమూడు జిల్లాల నుంచి రెండు వందల మంది క్రీడాకారులు రావడం జరిగింది వాళ్ళకందరికీ కూడా భోజన వసతి అన్నీ కూడా కల్పించాం క్రీడాకారులు ఇక్కడ గెలుపుకున్నటువంటి క్రీడాకారులను జాతీయ స్థాయికి పంపడం జరుగుతుంది ఈ జాతీయ స్థాయికి పంపడానికి సుమారుగా మా స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారు సురేష్ కుమార్ గారు వాళ్ళకి రవాణా భద్యము దుస్తులు క్రీడా దుస్తులు అన్ని కూడా అందజేయడం జరిగింది వారికి మధ్యప్రదేశ్ లో జరుగు నేషనల్ స్థాయికి ఇక్కడి నుంచి పంపడం జరుగుతుంది సార్ చెప్పండి సార్ మేము ఈ తిరుపతిలో శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ చేయడానికి ఈ యొక్క చిత్తూరు జిల్లా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోచ్లు స్కేటింగ్ కోచ్లు వారి యొక్క సహకారము వారి యొక్క చేయగలుగుతున్నాము కూడా ఈ చిత్తూరు జిల్లా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్టేటింగ్ టవర్నమెంట్ రోజు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో తిరుపతిలో జరుగుతుంది ఈరోజు మరి రేపు